Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే Vedanshi కోసం అని చెప్పేసి క్యారెట్ పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. పంచదార ఏమీ లేకుండా చిన్నపిల్లలు ఎవరైనా తినేలాగా ఈజీగా ప్రిపేర్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఏం లేదండి, ఒక క్యారెట్ తీసుకుని ఒక క్యారెట్ని బాగా తురిమి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్లో కొంచెం నెయ్యి వేసుకుని దానిలో డ్రై ఫ్రూట్స్ పీసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని డ్రై ఫ్రూట్స్ పీసెస్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పక్కనే ప్యారలర్గా క్యారెట్ పాయసంలోకి మిల్క్ అవసరం అవుతాయండి, అందుకని చెప్పేసి మిల్క్ కూడా పక్కనే బాయిల్ చేసుకుంటూ ఉన్నాను. రెండు ప్యారలర్గా అయిపోతుంది కదా అని చెప్పేసి, టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి. తర్వాత ఇదే బౌల్లో ఇంకొంచెం నెయ్యి వేసి మనం తురిమి పెట్టుకున్న ఒక క్యారెట్ వేసుకున్నాను. వేసుకుని ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం సేపు ఫ్రై అయ్యేసరికి టైం పడుతుందండి. ఇంకా Vedanshi ఈ మధ్య స్వీట్స్ అయితే బాగా తింటుందండి. బయట స్వీట్స్ అవన్నీ ఎందుకులే అని చెప్పేసి కొంచెం నేనే ఇంక ఇంట్లో ఏమన్నా హెల్తీగా తనకు కావాల్సినవి, తనకి కోల్డ్ అలాంటివి రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేనే చేసి పెడుతున్నాను. ఏదో కొంచెం అయినా తింటుంది కదా అని చెప్పేసి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే అంతా బ్లాక్ కలర్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం టైం పడుతుంది వేయించుకుని. క్యారెట్ కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలన్నమాట. నేను ఈ మధ్య ఒక 2 టైమ్స్ చేశానండి. Vedanshi తింటుందని చెప్పేసి నేను మళ్ళీ తన కోసం అని చెప్పాను, చేస్తున్నాను. పక్కన చూడండి, నేను పాలు బాయిల్ చేసుకున్నాను. మెజర్మెంట్ ప్రకారం చెప్పాలంటే ఒక కప్పు క్యారెట్ తురుము అయితే 1.5 కప్పు పాలు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మరీ లూజ్ లేకుండా, మరీ అట్లానే గట్టిగా లేకుండా. ఇంకేంటంటే దీనిలో కావాలంటే మనం సేమియాలు అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేనేమీ వేయలేదు. ఇంకా Vedanshi కోసమే మెత్తగా అయ్యేసరికి అంతా దగ్గరగా పడుతుందండి. ఇప్పుడైతే కొంచెం పాలైతే కొంచెం తక్కువ వేసుకుంటే ఇంకొంచెం దగ్గరకు వచ్చినట్లు గుజ్జుగా వస్తుంది. కొంచెం పాలు కానీ ఎక్కువ వేసుకుంటే కొంచెం లూజుగా వస్తుంది. చెప్పాను కదా, నేను పంచదార ఏమీ వేయలేదు. పంచదార వేయకుండా కలకండ అండి, పిల్లలకి మనం పాలల్లో వేస్తాం కదా, బయట కలకండ దొరుకుతుంది కదా, పటిక బెల్లం అని కూడా అంటారు. నేను దాన్ని వేస్తున్నాను అనమాట కొంచెం అయితే. ఇంకా ఈవినింగ్ అయితే తను ఈవినింగ్ నిద్ర లేచాక కొంచెం కొంచెం తినిపిద్దామని చెప్పేసి వేస్తున్నాను. అందుకని నేను డ్రై ఫ్రూట్స్ పీసెస్ కూడా చాలా ఎక్కువ వేస్తున్నాను. ఇది కొంచెము డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అవన్నీ తింటుందన్నమాట. అందుకని చెప్పేసి తన కోసం ఇలా చేశాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసేసుకోండి. ఈజీగా అయితే carrot payasam అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇంకా పక్కనే ఇంకా Vedanshi కోసం అని చెప్పేసి మళ్ళీ పాలు కూడా స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకేంటంటే ఇంకా ఈ carrot payasam టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి మనం పెద్దవాళ్ళం మనం తినాలి అనుకున్నప్పుడు కలకండికి బదులుగా పంచదార వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా కావాలంటే సేమియాలు, సగ్గుబియ్యం అవన్నీ వేసుకొని క్యారెట్ తురుము వేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇవన్నీ కొంచెం బాయిల్ అయ్యేసరికి టైం పడుతుంది, ఒక 10 మినిట్స్ అలా అవుతుంది అనమాట. అయ్యాక కొంచెం దగ్గర పడుతుంది. ఇంకా ఇప్పుడు ఈలోపు ఇంక వేరే పని చేసుకుందామని చెప్పేసి నేనైతే వెళ్తాను. నేను ప్యారలర్గా పని చేసుకుంటుంటానండి. నేను దాని దగ్గరే కూర్చోను అదే పనిగా. నేను అది స్టవ్ మీద పెట్టేసి నేను ఇంకో ఈ లోపు అది బాయిల్ అయ్యేలోపు ఇంకొక పని చేసుకుంటాను. అప్పుడే నాకు పనులు తొందరగా అయిపోతాయి. నాకు Vedanshi లేచిందంటే నేను ఏ పని చేసుకోలేను అనమాట. చూడండి, ఇదైతే బాగా బాయిల్ అయిపోతుంది కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. Vedanshi కొంచెం తింటే నేను ఇంకొంచెం తింటాను అనమాట. దానిలో కొంచెం యాలకుల పొడి వేయలేదు. Vedanshi కి ఆ స్మెల్ ఎందుకో నచ్చట్లేదు, అందుకని చెప్పేసి వేయలేదు. ఇంకెవరైనా పిల్లలు తినేవాళ్ళు ఉంటే యాలకుల పొడి కొంచెం వేసుకోండి. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ పీసెస్ అన్నీ వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. అట్లా చేసుకుంటే carrot payasam పిల్లలకి ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డైరెక్ట్గా క్యారెట్ తినమంటే పిల్లలు తినరు కదా. ఇంకొక ఇంట్లో చిట్కా ఏంటంటే, వర్షాకాలము మనకి ఇంట్లో దోమలు, ఈగలు, బొద్దింకలు అవన్నీ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి కదా. దానికి simple చిట్కా అయితే ఇప్పుడు చెప్తున్నాను. ఏం లేదండి, ఒక గాజు గ్లాస్ కానీ స్టీల్ గ్లాస్ కానీ ఏదైనా ఒక గ్లాస్ తీసుకోండి. తీసుకొని దానికి ఒక ప్లాస్టిక్ మూత ఏదైనా మనకి వాడంది పాడైపోయింది ఉంటే దానికి మధ్యలో ఒక హోల్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ చిట్కా అయితే 100% పనిచేస్తుంది. దీంతో పాటు మనం ఇంట్లో కొన్ని కిచెన్లో గిన్నెలు అలాంటివి ఏమీ లేకుండా అలాంటివన్నీ కొన్ని చూసుకోవాలి. అయితే 100% వర్క్ అవుతుంది. ఇంకొకటి కూడా ఉందండి, ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని మధ్యలో కట్ చేసి మధ్యలో లవంగాలు అవన్నీ ఉంటే అవన్నీ నిమ్మకాయలో గుచ్చి అలా పెట్టినా కూడా వర్షాకాలంలో దోమలు, ఈగలు అలాంటివి ఇంట్లోకి రాకుండా అయితే ఉంటాయి. ఇప్పుడైతే కట్ ఒక ప్లాస్టిక్ మూత కట్ చేసుకున్న తర్వాత ఒక విమ్ బార్ సోప్ కానీ మనకి ఇంట్లో వాడుతుంటాం కదా, డిష్ వాష్ లిక్విడ్ కానీ అదేదన్నా వేసుకోవాలి. కొంచెం గాజు గ్లాస్లో వేసుకోవాలి. నేను కొత్త సోప్ అని చెప్పేసి ఆల్రెడీ తీసింది, నానిపోయింది విమ్ బార్ సోప్ ఉంటే అది కొంచెం వేసుకొని ఆ విమ్ బార్ నానిన వాటర్ కొంచెం వేసుకున్నాను అనమాట. ఇది లేకపోతే డిష్ వాష్ మనం డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, లిక్విడ్ కూడా వేసేసుకోవచ్చు. లిక్విడ్ వేసుకొని ఒక హాఫ్ గ్లాసు, ఒక 3/4 అట్లా ఫిల్ చేస్తే సరిపోతుంది. మరి నిండా కూడా ఏమీ అవసరం లేదు. తర్వాత దీనిలో మనం ఇంట్లో యూజ్ చేసేది వైట్ వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ వేసుకొని వేసుకోవాలన్నమాట. కొంచెం దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అట్లా వేసుకోవాలి. వేసుకొని దీన్ని వేసుకున్న తర్వాత ఒకసారి అట్లా మిక్స్ చేసుకుని దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ప్లాస్టిక్ మూత పెట్టేసి మనకు ఎక్కడైతే దోమలు, బొద్దింకలు, ఈగలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేసెస్లో కానీ పెడితే వర్షాకాలంలో ఈ దోమలు, ఈగలు బెడద నుంచి మనం ఈజీగా తప్పించుకోవచ్చు అనమాట. ఈ చిట్కా అయితే 100% పనిచేస్తుంది. దీంతోపాటు మనము షింక్లో గిన్నెలు లేకపోవడము, కొంచెం కిచెన్ ఎప్పుడూ క్లీన్గా ఉండడం, అలాంటివి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. ఇదైతే ఇంకా మనకి నాకు కిచెన్లోనే ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను కిచెన్లోనే ఒక కార్నర్లో పెట్టుకుంటానండి. దోమలు, ఈగలు అన్నీ ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి కిచెన్లో నేను ఎక్కువ యూస్ చేస్తాను. ఇప్పుడైతే ఈవినింగ్ డైలీ రొటీన్ అండి. ఇంకా చపాతీ అండి. చపాతీ మా వారికి ప్రిపేర్ చేస్తున్నాను. మేము ఉన్నది ముగ్గురమే అయినా కూడా మాకైతే ముగ్గురికి 3 వంటలు అన్నట్లు ఉంటుందన్నమాట మా ఇంట్లో. మా ఈ చపాతీ ఏంటంటే మా వారి కోసం అని చెప్పి, నేను ఇంకా డైట్ అని చెప్పేసి నేను ఓట్స్ జావ కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ నేను ఏవో ఒకటి తింటాను. నేనైతే రైసు అలాంటివి చాలా తక్కువ అండి. ఇప్పుడైతే మా వారి కోసం అని చెప్పి చపాతీ చేస్తున్నాను. ఈ చపాతీయే కాదండి, చపాతీ అయిపోయిన తర్వాత బోల్డ్ పని ఉంటుంది. మళ్ళీ బౌల్స్ అవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా అందుకని చెప్పేసి నేను డైలీ ఒక్క టైమే బౌల్స్ అవి క్లీన్ చేస్తాను. నైట్ టైం మాత్రమే. నేను మళ్ళీ మార్నింగ్ నుంచి నేను ఇంకా బౌల్స్ అవన్నీ వాటి జోలికైతే వెళ్ళను. నైట్ అయితే షింక్ అంతా క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. మార్నింగ్ లేచిన నుండి నాకు ఇంకా అసలు వీలవ్వదు లంచ్ బాక్స్ అని, Vedanshi ని చూసుకోవడానికని, ఇంకా పగలైతే నాకు తీరుకుండదు అనమాట. అందుకని మ్యాక్సిమం ఏంటంటే పడుకునేటప్పుడే నేను అన్నీ చేసేసుకొని గిన్నెలు అన్నీ కిచెన్ అంతా సర్దేసి పెట్టుకుంటాను. ఒకవేళ నిద్ర సరిపోక ఉదయం కొంచెం అటు ఇటు కొంచెం లేటుగా లేచినా కూడా పనులైతే త్వరగా అయిపోతాయి, హడావిడి లేకుండా అని చెప్పేసి గిన్నెలు అయితే నైట్ చేసేసుకుంటాను. ఈరోజు దీనిలోకైతే మార్నింగ్ ఎగ్ కర్రీ చేశానండి. ఎగ్స్ అయితే తినేసాంలే కానీ గ్రేవీ అయితే ఉంది. ఇంక మా వారికి ఇంకా అది పెట్టేస్తాను అనమాట. మేము ఇదే కాదండి, ఏది ఉంటే అది తింటాము, అదే చేసుకోవాలి అదే తినాలి అని ఏం కాదు. మాకు ఓపికను బట్టి టైంని బట్టి ఏది ఉంటే అది తింటామన్నమాట. ఏమీ లేకపోతే ఫ్రూట్స్ అయినా తింటాము. ఇంకా అదైతే మాకు మా ఇంట్లో అందరూ ఫాలో అయ్యేదన్నమాట. నెక్స్ట్ ఇప్పుడైతే చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీ అయిపోయాక Vedanshi కూడా కొంచెం చపాతీ తింటుంది. తను నైట్ పెద్ద ఎక్కువేం తినదనమాట. ఇంకా చపాతీ అవే కొంచెం తింటుంది. లోపు ఫ్రూట్స్ ఇంకేమన్నా వాళ్ళ డాడీ వచ్చి నుంచి వాళ్ళ డాడీ దగ్గర ఫ్రూట్స్ అలాంటివి ఏమన్నా తినేస్తూ ఉంటుంది. అదే పనిగా తను ఏం తినదనమాట. మేము తినేటప్పుడు కొంచెం తింటుంది అంతే.
మళ్ళీ నైట్ ఇంకా బనానా అట్లా ఏదన్నా తినిపిస్తూ ఉంటాము. ఇప్పుడైతే చపాతీ అయిపోతుంది. చపాతీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను చేయాల్సింది ఏంటంటే ఇంక ఇవన్నీ కిచెన్ సర్దేసేయాలండి. ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేశాను. చెప్పాను కదా ఎగ్ కర్రీ ఉంది అని చెప్పేసి, ఎగ్ గ్రేవీ కర్రీ అనమాట ఉదయం చేశాను. ఇంకా ఎగ్స్ అయిపోయింది కానీ గ్రేవీ ఉంది దానిలో. ఇంక అదైతే ఇంక చపాతీలో బాగుంటుంది కదా, ఇంక చపాతీలోకి మా వారికి అయితే అయిపోయింది. Vedanshi అయితే నేను ఈవినింగ్ carrot payasam చేశానని చెప్పాను కదా, అది కొంచెం Vedanshi తినింది. నెక్స్ట్ ఇంక ఇప్పుడు చపాతీ కొంచెం వాళ్ళ డాడీ దగ్గర తింటుంది. ఇంతకు ముందే ఫ్రూట్స్ వాళ్ళ డాడీ బయట టిఫిన్ తీసుకొచ్చారండి తన కోసం అని చెప్పేసి, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి బజ్జీలు పునుగులు అవి తీసుకొస్తే అవి కొన్ని తినేసింది అనమాట. ఇంకా తను ఇప్పుడైతే ఏం తినదు. ఇంక చూడండి, ఇంక తినేది అయిపోయిన తర్వాత షింక్ నిండా బౌల్స్, ఈ కిచెన్ చూడండి. ఇప్పుడు ఇవన్నీ సర్దుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే మినప్పప్పు నానబెట్టేస్తున్నాను ఇడ్లీకి అని చెప్పేసి. ఈ పిండి ఇడ్లీ పిండి అన్నీ కలిపి పెట్టుకొని ఈ షింక్లో బౌల్స్ అవన్నీ క్లీన్ చేసేయాలన్నమాట. ఇప్పుడు బౌల్స్ అవన్నీ తోమేశానండి. ఇప్పుడైతే ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే 1 వీక్ 2 వీక్స్ సరిపోయే అంత ఇడ్లీ పిండి అట్లా ఏమీ వేసుకోను అనమాట. ఒక రోజు 2 రోజులే నాకు దోశకి కానీ ఇడ్లీకి కానీ. నేను తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వేసుకుంటూ ఉంటాను. అంత ఎక్కువ పులిసినవి కూడా ఎందుకులే అని చెప్పేసి కొంచెం అయితే అవుతుంది. కొంచెం టైం అంటే కొంచెం దోశ పిండి కొంచెము, ఇడ్లీ పిండి కొంచెము అట్లా వేసుకుంటాను. 1 డే 2 డేస్ అండి మ్యాక్సిమం. లేట్ ఎక్కువ అనుకుంటే కూడా ఆ 2 డేస్లో అయిపోతుంది. నేను మళ్ళీ నానబెట్టుకొని ఫ్రెష్గా వేసుకుంటాను. ఈ వడలు కానీ ఈ దోశ పిండి ఇడ్లీ పిండి ఏమన్నా వేసుకునేటప్పుడు నేను వడకు కూడా వేసుకుంటాను అనమాట. గారెలు అవి Vedanshi తింటుంది, Vedanshi కోసం అని చెప్పేసి కూడా నేను చేస్తూ ఉంటాను. ఈ పక్కనైతే ఇడ్లీ రవ్వ నానపెట్టుకుంటున్నాను. ఈ పిండి మినప్పప్పు గ్రైండ్ చేసుకునే లోపు ఇడ్లీ రవ్వ నానుతుందని చెప్పేసి ముందైతే చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇడ్లీ పిండి అన్నీ కలిపేసుకోవాలి. మ్యాక్సిమం ఈవినింగ్ అయితే నాకు డైలీ ఇదే పని ఉంటుందండి. Evening routine అని చెప్పొచ్చు అనమాట. ఇంకా ఫుడ్, ఇంకా కిచెన్ క్లీనింగు ఇలాంటివే నా పనులన్నీ. Vedanshi ని అంటే వాళ్ళ డాడీ వచ్చాక Vedanshi ని వాళ్ళ డాడీ చూసుకుంటారు, వాళ్ళ డాడీ దగ్గరే ఉంటుంది ఎక్కువ. నేను ఇంక ఇప్పుడు ఈ పనులు ఇవన్నీ నాకు చేసుకోవడానికైతే బోలెడు టైం అయితే ఉంటుంది. ఇంక నైట్ అయితే కంపల్సరీ నేను కిచెను అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకుంటాను. మ్యాక్సిమం 99% వర్క్స్ అన్నీ నైటే నేను చాలా వరకు చేసుకుంటాను. మార్నింగ్ అయితే నాకు అసలు టైం సెట్ అవ్వదన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో లాస్ట్ వరకు చూడండి.
Carrot payasam ఎలా చేశానో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. నెక్స్ట్ ఇది బొద్దింకలకి దోమలకి చిట్కా అయితే ట్రై చేసి చూడండి, 100% అయితే వర్క్ అవుతుంది. ఇది అయితే నా డైలీ Evening Routine ఇలానే ఉంటుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.